అంటే మనం పలికినవి మనం తలంచినవి మనం ఇచ్చయించినవి మనకు దక్కకుండా చేసేది అనుమానమే మనల్ని శక్తిహీనులను చేసేది దేవుని శక్తి మన మీదకి రాకుండా చేసేది అనుమానమే ఆ అనుమానం అనే దాన్ని గొడ్డలు తీసుకొని నరికాడబెట్టాడు దావీదు సౌలేమో బలవంతుడే కానీ ఆ అనుమానం దెబ్బకి ఆడ కూర్చున్నాడు అదే సౌలు యుద్ధరంగంలో పోతే దేవుడు తన బలం ఈయడా దావీది నుండి వచ్చిన గెలుపు సౌలు నుండి ఇప్పించడా కానీ సౌలుకు అనుమానం దావీదికేమో అనుమానం లేదు సందేహం లేదు దేవుడు నాకు తోడై ఉన్నాడు నేను యుద్ధభూమికి వెళ్తే దేవుడే నాకు గెలిపిస్తాడు సందేహించిన బతుకు సందేహించినట్టే తగలబడింది విశ్వసించి పొందుకున్నవాడు వీరుడయ్యాడు విశ్వాసానికి వ్యతిరేకం అనుమానం సందేహమేగా ఎంత డేంజర్ చూడండి నీకు బలం చాలదు నీకు జ్ఞానం చాలదు నీకు శక్తి చాలదు నీ వల్ల కాదు నీవు చేయలేవు అని ఏ స్వరం వినబడిన గుర్తుపెట్టుకో నేను చేస్తానని చెప్పానా నేను సాధిస్తానని చెప్పానా నా వల్ల ఇది అని చెప్పానా ఇవన్నీ నా వల్ల కాదు నాకెవరు తోడై ఉన్నారో ఆయన వల్ల జరిగిద్దని చెప్తున్నాను నేను నా దేవుడు బలవంతుడు అని చెప్తున్నా నా దేవుడు జ్ఞానవంతుడు నా దేవుడు శక్తివంతుడు ఆయన నన్ను గెలిపించగలవాడు ఆయన నాకు తోడై ఉన్నాడు ఆయనను బట్టి నా ధైర్యం అని నీవు పలికి మనస్సుని సిద్ధపరుచుకోవాలి వాడు నీ మనస్సుని వేటాడినప్పుడు దేవుని గండ్రగొడ్డలతో వాడి తెచ్చే అనుమానాలు సందేహాలని తుత్తునియలు చేయాలి నర్థమైందని చెప్పింది మూడవది అపరాధ భావం అన్నాను ఈ అపరాధ భావం ఎంత అవసరమో అంత ప్రమాదం కూడా అవసరమన్నావు ప్రమాదం అన్నావు అపరాధ భావం అవసరం అంటే కొంతమందికి అపరాధ భావమే ఉండదు ఎంత పెద్ద తప్పు చేసి కూడా ఇంత ఫీలింగ్ లేకుండా బతికేస్తారు అంటే వాళ్ళ మనస్సాక్షి అసలు పనిచేయట్లా అట్లా వాడే గెలుస్తాడు సైతాన్ కొంతమందికి మనస్సాక్షి పనిచేసిద్ది కానీ అతిగా పనిచేసిద్ది అట్లా కూడా సైతానే గెలుస్తాడు వాడు ముందే చెప్పా తంత్రగొట్టు తంత్రగొట్టువాడు నీకు అసలు అపరాధ భావమే లేకపోయినా వాడే గెలుస్తాడు అపరాధ భావం ఉండి అతి అయినా కూడా వాడే గెలుస్తాడు నేనైనది చేయవలేదనే కోరిక నాకు కలుగుతున్నది కానీ అలాగూ కలగట్లేదయ్యా ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎక్కడో చోట తేడా పడుతున్నాను ఎంత భద్రంగా ఉన్నా ఎక్కడో చోట వీక్ అవుతున్నాను లేవా